ప్రజెంట్ మనతోని జబర్దస్త్ కమెడియన్, సూపర్ కమెడియన్ ఉన్నారనమాట. నమస్తే, ఎలా ఉన్నారు?
పేరు చెప్పు ఎవరు?
తెలుసు, ఎందుకు మేము చెప్పవసరం లేదు వాళ్ళందరికీ.
వాళ్ళకే తెలియదు బేసిక్గా.
ఎందుకు తెలియదు? నాకు తెలుసు కదా ఎక్కువగా జబర్దస్త్.
నువ్వే చెప్పలేదు పేరు, వాళ్ళు ఎలా చెప్తారు పేరు?
అయ్యో, చెప్పవసరం లేదు పవిత్ర గారు.
Yeah, I'm so cute, I'm so beautiful.
ఓకేనా, ఎలా ఉన్నారు?
మీరు అందరూ చూస్తున్నారు రైట్ now.
Okay, health గురించి కూడా చెప్పండి.
హెల్త్ గురించా? ఓకే, ఈ సీజన్ పడదు నాకు బేసిక్గా. ఈ సీజన్ మీన్స్ ఈ చలికాలం పడదు, అదర్వైజ్ I'm fine.
Okay, Rohini గారు ఎలిమినేట్ అయ్యి వచ్చారు. తను బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఎలా అనిపించింది? టాప్ 5 ఉంటుందని అందరూ అనుకున్నారు, మీకు ఎలా అనిపించింది గేమ్ గురించి?
అట్లా వేయద్దు అంటే మెయిన్ క్యాండిడేట్ మీద
బేసిక్గా తను టాప్ 5లో ఉండాల్సిన పర్సన్, బట్ ఎలిమినేట్ అయిందంటే మా అందరికీ షాకింగ్గా ఉంది.
మొత్తం లాంగ్ అయిపోతుంది.
ఇంకా జనాల మీదకి వదిలేసాం కాబట్టి, ఇంక వాళ్ళ నిర్ణయమే తుది నిర్ణయం కాబట్టి, so we accepting that and we respect that.
ఇప్పుడు మనం మనం అయితే పక్క పక్కన ఉంటాం, కొంచెం గ్యాప్ వచ్చింది కదా మధ్యలో, ఫ్రేమ్ పోతుంది.
కానీ రోహిణి అక్క నేను దగ్గర నుంచి చూసాను అక్కని, తను ఎంత స్ట్రగుల్ అయిందో, తన కాలు బాగాలేకుండా 11 అవర్స్ తనకి బ్లడ్ లాస్ అయ్యింది లెగ్లో.
అవును, ఇంజూరీ అయింది.
సో I know, నేను దగ్గర నుంచి విజయవాడలో నేను దగ్గర నుంచి చూసాను తన్ని. హైదరాబాద్లో కూడా ఆపరేషన్ అయింది, అప్పుడు కూడా దగ్గర నుంచి చూశాను. తను చాలా స్ట్రగుల్ అయింది. అయినా కూడా పృథ్వీకి అసలు ఇచ్చి పడేసింది అనమాట గేమ్.
అవును.
ఒక లేడీ ఉండి ఒక అబ్బాయికి అంత మంచిగా గేమ్ ఆడి అంత టఫ్ ఫైట్ ఇచ్చేసి ఆ అబ్బాయిని గెలిపించకపోవడం అనేది నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే I'm also very నాకు అమ్మాయిలు అబ్బాయిలను ఎవరైనా ఓడిస్తే లైక్ డామినేట్ చేస్తే చాలా ఇష్టం అనమాట. సో అక్క చేసింది అది, not dominate, తన 100% కంటే 200% ఇచ్చింది కాబట్టి I'm very proud of
తనకు ఒక పేరు పెట్టారు కదా గేమ్లో, Shivangi, ఎలా అనిపించింది?
Shivangi. Yeah, అసలు నాకు ఏడుపు వచ్చేసింది. నేను literally I'm crying front of TV. అసలు నేను ఎంత ఏడ్చానంటే ఏడ్చేసాను. I literally love her very much. నాకు తనంటే చాలా ఇష్టం.
ఓకే
ఈ ప్రపంచంలో మా అమ్మ తర్వాత మేబీ నాకు పెళ్ళవ్వలేదు కాబట్టి, నా హస్బెండ్ రాలేదు కాబట్టి, మా అమ్మ తర్వాత నేను ఎక్కువ ఇష్టపడింది అంటే రోహిణి అక్కనే. మేబీ నేను సమ్ టైమ్స్ తన టైం ఇవ్వకపోవచ్చు, తను నాకు టైం ఇవ్వకపోవచ్చు, కానీ but we're very close to heart.
Okay, మీరు ఎప్పుడు బిగ్ బాస్కి వెళ్తున్నారు?
మీరు పంపిస్తే అప్పుడు వెళ్తా.
అంటే బిగ్ బాస్కి వెళ్ళాలని ఉందా లేదా అసలు?
యా, ఆఫ్ కోర్స్, ఆ ఛాన్స్ వస్తే ఖచ్చితంగా వెళ్తాను. ఎవరు వదులుకోరు చెప్పండి, అంత పెద్ద టెలివిజన్. మనం ఏంటో కొన్ని కోట్ల మంది తెలుస్తుంది, మన గేమ్ ఏంటో మనం ఏంటో తెలుస్తుంది. So I don't lose that opportunity. Definitely if it is come, I definitely.
Okay, marriage ఎప్పుడు చేసుకోబోతున్నారు?
మీరు చేసుకుంటారేంటి?
యాక్సెప్ట్.
అంటే డైరెక్ట్గా అడిగితే ఏం చెప్పలేము.
చెప్పాలనే ఉంది, చెప్పాలనే ఉంది. యా, మ్యారేజ్ అయితే ఇప్పుడైతే చేసుకోను. Maybe I don't have to any interest on marriage. Sorry guys, I'm talking in English because of I don't know Telugu
అంటే పవిత్ర గారిని ఎప్పుడు చూసిన జబర్దస్త్లో ఎక్కువగా వేరే లాంగ్వేజ్లో వెళ్ళిపోతూ ఉంటుంది, అంటే జస్ట్ కామెడీ లాంగ్వేజ్లో. ఇప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్న మా ఫ్యాన్స్
కామెడీ లాంగ్వేజ్ కదా అది, అదొక.
కామెడీ.
ఒకసారి రండి తేజ గారు, తేజ గారు, తేజ గారు, తేజ గారు.
తేజ గారు, అన్నా అన్నా తేజనా, అన్నా తేజన్న పిలిచిన వెళ్తాం.
ఓకే ఓకే, లెద్దాం.
ఓకే,
అంటే నా పక్కన నిలబడుకోవడానికి కొంచెం పొసెసివ్ ఫీల్ అవుతున్నాడు.
Okay, Propose చేస్తారని.
Let them. అంటే వదిలేండి ఈ టాపిక్.
అది personal opinion.
Yeah, personal, అది personal, totally personal opinion.
Okay okay,
That's my personal opinion.
thank you.